నమస్తే గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ మధ్య కాలంలో బాగా ఇంట్లో తాబేళ్లు పెంచుకుంటే, సారీ పెంచుకుంటే కాదు, తాబేళ్ళని పెట్టుకుంటే కానీ పెంచుకోవడం కూడా కొంతమంది అంటూ ఉన్నారు. లేకపోతే మనీ ప్లాంట్ అని, లేకపోతే లాఫింగ్ బుద్ధ ఎవరన్నా మనకి ఇస్తే కలిసి వస్తుందని, ఇలాంటివి చాలా ఈ మధ్య ఎక్కువగా ప్రతి ఇంట్లో వినిపిస్తున్నాయి. మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా కనిపిస్తున్నాయి. నిజంగా ఇవన్నీ పెట్టుకోవడం వల్ల సడన్ గా లక్ష్మీదేవి ఏమన్నా వచ్చేస్తుందా మనకి? ఎంతవరకు నిజం గురువు గారు?
ఇట్లా లాఫింగ్ బుద్ధ అంటే లాఫింగ్ బుద్ధ అనేటువంటిది చైనీస్ వాళ్ళు అంటారు, మన దగ్గర కుబేరుడు అంటారు.
అవును, కుబేరుడు
కుబేరుడు యొక్క పర్సనాలిటీ కూడా దాదాపుగా అలాగే ఉంటుంది. వీపు మీద బంగారపు నాణేలు ఉండేటువంటి సంచిని పెట్టుకొని మూటను పెట్టుకొని వెళ్తుంటాడు అనేటువంటిది నమ్మకం.
ఉంది.
సో ఆ లాఫింగ్ బుద్ధ బొమ్మ పెట్టుకుంటే మీరు అన్నట్టుగా తాబేలు బొమ్మ, మళ్ళీ తాబేలు బొమ్మ కూడా మెటల్తో చేసింది పెట్టుకోవాలా, లేకపోతే క్రిస్టల్తో చేసింది పెట్టుకోవాలా, మళ్ళీ దాన్ని ఉంగరంలో పెట్టుకోవాలా, దానికి ఏదైనా పూజ చేయాలా, దాన్ని నీళ్ళలో పెట్టాలా, ఏ దిక్కున పెట్టుకోవాలి, వ్యాపారంలోకి వచ్చే దిక్కు పెట్టుకోవాలా, పోయే దిక్కు పెట్టుకోవాలా, ఇవన్నీ కూడా ఏంటి అంటే మనల్ని తప్పుదారి పట్టించేటువంటి ప్రక్రియలే.
రకరకాల తాబేలు బొమ్మలు చెయ్యాలి. ఏ దిక్కుని పెట్టుకోవాలి మళ్ళీ, తూర్పు వైపా పడమర వైపా?
అంటే ఒక బొమ్మ పెట్టుకున్నంత మాత్రాన పేరులో అక్షరం మార్చుకుంటే ఎలాగైతే మన గ్రహచారం మారదు, ఒక్కరోజు పూజ చేసుకుంటే గ్రహచారం ఎలా మారదు. అంటే కొన్ని జన్మల పాపము అనేటువంటిది మనకు అక్యుములేట్ అయ్యి అక్యుములేట్ అయ్యి ఇప్పుడు మనం అనుభవిస్తున్నటువంటి కర్మ ఏదైతే ఉందో అది కేవలము ఈ జన్మలో చేసిన కర్మ, ఇంతకు ముందు జన్మలో చేసినటువంటి కర్మ కాదు. కొన్ని వందల జన్మలో వేల జన్మల పాపము అప్పుడు చేసినటువంటి తప్పులు అక్యుములేట్ అయ్యి అంటే ఇంకో జన్మకి ఇంకో జన్మకి ఇంకో జన్మకి క్యారీ ఫార్వర్డ్ అవుతూ పెరిగి పెరిగి ఇప్పుడు ఈ జన్మలో ఇటువంటి కటిక దారిద్ర్యాన్ని మనం అనుభవిస్తున్నాం.
పెరిగి పెరిగి
ఇటువంటి దరిద్రం పోవాలి అంటే ఒక బొమ్మ తెచ్చి పెట్టుకున్నంత మాత్రాన దరిద్రం పోదు. అంటే డబ్బు వస్తుంది, ఎవరికి వస్తుండొచ్చు అంటే ఆ బొమ్మలు అమ్మేవాడికి డబ్బు రావచ్చు, లేదా ఆ బొమ్మలు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేవాడికి డబ్బు రావచ్చు, అంతేకాని బొమ్మను కొనిపెట్టుకుంటే డబ్బు రాదు. అంటే మనం లాజికల్గా ఆలోచిద్దాం, అంటే ఎక్కడి నుంచి వస్తుంది, అంటే అంత సడన్గా ఎక్కడి నుంచి వస్తుంది? ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అంటే ఒక ఎపిసోడ్లో మనం చెప్పుకున్నాము, లాటరీ టికెట్ రావాలి అంటే లాటరీ టికెట్ కొనేటువంటి అలవాటు ముందు ఉండాలి ఒకటి.
ఉండాలి,
రెండవది, నా లాటరీ టికెట్ అనేటువంటిది అది నువ్వు ఎన్ని జన్మల నుంచి కొంటూ ఉంటేనో కొన్ని లక్షల రూపాయలు నువ్వు అప్పుడు వేస్ట్ చేసి ఉంటే అవన్నీ ఈ జన్మలో ఒక లాటరీ టికెట్ రూపంలో నీకు వచ్చి ఉండొచ్చు.
నమ్మకం ఉండాలి.
లేదా నువ్వు నీ వల్ల నువ్వు నీకు తెలిసో తెలియక నీ అమాయకత్వం వల్ల అమాయకత్వం వల్ల నష్టపోయినటువంటి డబ్బు అంతా కూడా ఈ జన్మలో నీకు తిరిగి వచ్చింది.
ఒకసారి రావచ్చు.
అలాగే ఎన్ని జన్మల్లో నుంచి నీవు చేసినటువంటి పాపం ఏదైతుందో దాన్ని ఈ జన్మలో అనుభవించాలి. అనుభవించకుండా నాకు ఒక రోజులో ఒక బొమ్మతోటి ఏమీ పని చేయను, నేను అక్కడ కూర్చొని ఉంటాను, లక్ష్మీరా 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 అంటే వస్తుందా?
<laughs>
రాదు కదా. వచ్చినా లక్ష్మి వచ్చినా లక్ష్మి వచ్చినా సంపద మనకి ఇస్తుందన్న గ్యారంటీ లేదు. ఆమె ఖాళీ చేతులతో వచ్చి నాయన వాడు పలానా వాడు అడుగుతున్నాడు, నువ్వేమైనా డబ్బులు ఇస్తే తీసుకుపోయి వాడికి ఇస్తాను అనేటువంటి లక్ష్మి వస్తే మాత్రం ఉపయోగం ఏంటి?
ఉమ్. ప్రయోజనం ఏముండదు.
కాబట్టి మనకు సంపద కావాలి, ధనం కాదు, సంపద రావాలి.
ఉమ్. ఉమ్.
ఈ రెండింటికి తేడా ఏంటి? ధనము అంటే రూపాయి రూపంలోనో, వంద రూపాయల రూపంలోనో, రెండు వేల రూపాయల కాగితం రూపంలోనో కొంత వచ్చి మన అవసరానికి ఉండి వెళ్ళిపోయేటువంటిది ధనం.
ఉమ్.
సంపద అంటే మన దగ్గరకు వచ్చి స్థిరంగా ఉండేటువంటిది.
స్థిరంగా ఉంది.
అంటే మనం సంపాదించుకున్నటువంటి గుడ్ will మార్కెట్లో మన నోటి మాట, మన పరువు, మన పేరు, మనము మన కమిట్మెంట్, మన వ్యక్తిత్వము, ఇవన్నీ సంపద.
ఉమ్.
కాబట్టి మనం ఇటువంటి సంపద కోసం మనం ప్రయత్నం చేయాలి. వాటిని ఒక తాబేలు బొమ్మ పెట్టుకుంటే, ఒక ఈ బొమ్మ తెచ్చి పెట్టుకుంటే కాదు.
ఉమ్.
పాపం పోతే తప్ప పుణ్యం రాదు. మీకు ఇంకా బాగా అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు నాకు ఒక పది లక్షల రూపాయలు అప్పు చేశాను నేను.
ఉమ్.
నాకు నెలకి యాభై వేల రూపాయలు జీతం వస్తుంది.
ఉమ్.
పది లక్షల రూపాయలు అప్పు ఉంది. ఈ పది లక్షల రూపాయలు అప్పు తీరాలంటే ఎన్ని యాభై వేలు కావాలి అంటే ఇరవై నెలలు ప్రతి నెల వచ్చిన యాభై వేలను తీసుకెళ్ళి వాడికి ఇచ్చేస్తే పది లక్షలు అప్పు తీరుతుంది.
ఉమ్.
ఆ తర్వాత వచ్చే యాభై వేలు ప్రతి యాభై వేల రూపాయలు నాదే అవుతుంది.
మీవే అవుతాయి. ఉమ్.
ఎప్పుడు ఈ యాభై వేలలో ఒక్క రూపాయి కూడా నేను నాకు ఖర్చు పెట్టుకోకుండా తీసుకెళ్ళి వాడికి ఇస్తే ఇవ్వగలుగుతానా?
అప్పు తీరాక. ఉమ్. ఇవ్వలేరుగా.
ఇవ్వలేను కదా. ఈ పది లక్షలతో ఆగదు, పది లక్షలకు వడ్డీ కడుతున్నాను కదా.
మీరు బ్రతకాలిగా. ఉమ్.
తర్వాత నాకు ఇంటి ఖర్చు ఉంటుంది కదా, యాభై వేలలో సగం నా ఖర్చుకే వెళ్ళిపోతుంది కదా, దాంట్లో మళ్ళీ ఇంకో సగం వడ్డీకి పోతుంది కదా, మిగతా సగం మాత్రమే నేను కట్టగలుగుతాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎప్పుడు అప్పు తీరాలి?
ఉమ్.
ఒకటి. రెండోది, మళ్ళీ ఈ అప్పు తీరే లోపల మళ్ళీ నేను అప్పు చేయకుండా ఉండాలి.
అవును, ఇది మెయిన్ పాయింట్. ఉమ్.
కాబట్టి ఆ అప్పు పెరగకుండా ఉండాలి, అప్పు తరుగుతూ ఉండాలి. అప్పుడు నేను సంపాదించుకునేటువంటి డబ్బులో నా కోసం నేను దాచుకోగలుగుతాను లేదా ఖర్చు పెట్టుకోగలుగుతాను.
ఉమ్.
ఇప్పుడు వచ్చిందంతా అప్పు కోసమే పోతుంది
ఉమ్.
కదా.
ఉమ్.
కాబట్టి ముందు ఏం చేయాలి? సంపాదన పెంచుకునేటువంటి మార్గం వెతకాలి. అంటే మన ఆలోచన దృక్పథం ఎలా మార్పు రావాలంటే, ఇప్పుడు యాభై వేలు వస్తుంది, నేను లక్ష రూపాయలు సంపాదించాలి.
లక్ష రూపాయలు సంపాదించాలి.
లక్ష రూపాయలు సంపాదించే యాభై వేలు వాడికి ఇచ్చేసిన యాభై వేలు నా ఖర్చులకు సరిపోతుంది అనుకుంటే అప్పుడు ఇరవై నెలల్లో అప్పు తీరుతుంది, లేదా ముప్పై నెలల్లో అప్పు తీరుతుంది.
ఉమ్. తీరుతుంది. ఉమ్. ముందు ఎక్కువ సంపాదించాలన్న ఆలోచన మనకు రావాలి.
లేదు ఆలోచన రావాలి.
ఉమ్.
లేదా లక్షన్నర సంపాదించాను అనుకోండి, ఓ లక్ష వాడికి ఇచ్చేస్తాను, పన్నెండు సంవత్సరం లోపల పది లక్షలు ప్లస్ వడ్డీతో కలిపి పన్నెండు లక్షలు అప్పు తీరిపోతుంది.
ఉమ్. తీరిపోతుంది.
ఆ తర్వాత వచ్చే ప్రతి రూపాయి నాదే అనేటువంటి ధైర్యము కలుగుతుంది, స్థైర్యము కలుగుతుంది.
ఉమ్. ఉమ్.
ఇది ఆలోచించకుండా అప్పు చేశాను, సరే అప్పు చేయడం అనేటువంటిది అవసరానికి చేశావో, కర్మ బాలేక చేశావో, రుణానుబంధం కోసం చేశావో చేశావో ఇంత మూట జమ చేసుకున్నావు, మరి దాన్ని క్లియర్ చేసే ఉపయోగం ఎందుకు చేయట్లేదు అంటే ఎవరో చెప్పారండి, ఓ తాబేలు బొమ్మ ఇంట్లో పెట్టుకున్నామండి, మూడు నెలల నుంచి పెట్టుకున్నానండి, ఎంత వచ్చింది
ఉమ్. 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 ఉమ్.
అంటే వచ్చిన దానికంటే రూపాయి తక్కువే వచ్చింది కానీ రూపాయి ఎక్కువైతే రాలేదు.
ఉమ్.
ఎందుకని రాలేదు?
ఉమ్.
అది వచ్చిన తర్వాత అది పనిచేస్తుందని నేను పనిచేయడం మానేశాను.
<laughs> ఓకే, అవును.
పెట్టుకున్న తాబేలు పనిచేస్తుంది, యాక్టివ్గా ఉంటుంది.
నువ్వు ఎప్పుడు చేసే పని కూడా మర్చిపోయావు.
నేను ఎప్పుడు చేసే పని కూడా అవి చేస్తున్నాయి కదా, నేను గమ్మున అయిపోయాను. నాకు ఒళ్ళు బద్ధకం పెరిగింది మూడు నెలల తర్వాత. మూడు నెలల లోపల అది పని చేయట్లేదు, బుద్ధుడు పని చేయట్లేదు. ఆయన పాపం ఆ బరువు వేసుకొని, ఆ బాణ పొట్టేసుకొని, భుజం మీద బరువు వేసుకొని ఆయన అలాగే నాకు ఎవరైనా సాయం చేస్తారని చెప్పి ఆయన చూస్తున్నాడు. ఇది తాబేలు తాబేలు నడక నడుస్తుంది. ఆ కనీసం ఆ తాబేలు లాగా నెమ్మదిగా నడవడానికి పాపం దీనికి చలనం లేదు, ప్రాణం కూడా లేదా. ప్రాణం లేని బొమ్మలు ఎలా పనిచేస్తాయి చెప్పండి? మనం ఎప్పుడు పనిచేస్తాం? మనకు ప్రాణం ఉన్నప్పుడే పనిచేస్తాం. అంటే ఈ ప్రాణం ఉన్న మాట ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు తెచ్చిపెట్టుకునేటువంటి ఒక బొమ్మ మీ ఆఫీసులో కానీ, షాపులో కానీ, వ్యాపారంలో కానీ పని చేయాలి అంటే దానికి ప్రాణ ప్రతిష్ఠ జరగాలి. ఒక యంత్రాన్ని పెట్టుకున్నారనుకోండి, యంత్రానికి ప్రాణ ప్రతిష్ఠ జరగాలి. ఓ నవరత్నాలు ఉంగరం పెట్టుకున్నారనుకోండి, దానికి ప్రాణ ప్రతిష్ఠ జరగాలి. ఒక్కరాయిన పెట్టుకున్నారనుకోండి, దానికి ప్రాణ ప్రతిష్ఠ జరగాలి. జరిగిన తర్వాత దానికి మంత్రబలం ఇవ్వాలి. అంటే ఎలా అంటే, మనము మొబైల్ ఫోన్ కొనుక్కొని ఒక రోజంతా వాడిన తర్వాత ఛార్జింగ్ అయిపోతుందా కదా?
అయిపోతుంది.
మన తెల్లరికి మనం ఏం చేస్తామో మళ్ళీ ఛార్జింగ్ పెట్టుకుంటాం.
పెట్టుకుంటాం.
చేతికి ఉండేటువంటి రంగురాయి అయినక దానికి ప్రతిరోజు అంతో ఇంతో ఛార్జింగ్ చేస్తూనే ఉండాలి. ఇంట్లో పెట్టుకున్న యంత్రానికి ఛార్జింగ్ చేయాలి. మీరు తెచ్చుకునే పెట్టుకున్నటువంటి తాబేలు బొమ్మకి ప్రాణప్రతిష్ఠ చేయాలి, దానికి ప్రతిరోజు ఛార్జింగ్ చేయాలి. మీ ఇంట్లో పెట్టుకున్న, షాప్లో పెట్టుకున్న లాఫింగ్ బుద్ధాకి ప్రాణప్రతిష్ఠ చేయాలి. ప్రాణము లేకపోతే ఏది కూడా పని చేయదు. కాబట్టి ఉట్టి బొమ్మలను తెచ్చి పెట్టుకుంటే అవి బొమ్మలే, అవి ఎటువంటి ప్రయోజనాన్ని ఇవ్వవు.
బొమ్మలే,
అటువంటి ప్రయోజనాన్ని ఇవ్వాలి అంటే దానికి ప్రాణప్రతిష్ఠ జరగాలి, అది పని చేసి మనల్ని పని చేయించాలి.
అంటే ఎలా చేయాలి గురువుగారు ప్రాణప్రతిష్ఠ అంటే?
అది చెప్తున్నాం కదమ్మా, దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఒక యంత్రము ఉంటే నాగప్రతిష్ఠ చేస్తారు. రాహు సర్పదోషం ఉండేటువంటి వాళ్ళకి నాగప్రతిష్ఠ చేస్తారు. నాగప్రతిమలు దొరుకుతాయి లేదా చేయించుకోవాలి. దానికి ఒక ప్రక్రియ ఉంటుంది. ఓ హోమం చేయాలి, మంత్రజపం చేయాలి. ఏ యంత్రాన్ని అయితే పెడుతున్నామో, ఏ రాయినైతే పెడుతున్నామో ఆ రాయికి సంబంధించినటువంటి గ్రహ అధిపతి ఉంటాడు, దానిపైన గ్రహ అధిదేవత ఉంటాడు. అధిదేవత పేరు మీద దా రాయికి ఒక నిర్దిష్టమైన సంఖ్య ఉంటుంది. ఒక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు సంఖ్య ఉంటుంది. అంత జపం చేయాలి.
ఓకే.
చేసి దానికి ప్రతిరోజు అభిషేకం చేసి ప్రతిరోజు జపం చేసిన తర్వాత ఒక ఇరవై సంఖ్యను బట్టి ఇరవై రో ఇరవై ఒక్క రోజుల నలభై ఒక్క రోజుల అని జపం చేసి దానికి ప్రతిరోజు అభిషేకం చేసి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత ఆ రాయిని తీసుకెళ్ళి ఇస్తే అప్పుడు అది ఒంటి మీద పనిచేయడం మొదలు పెడుతుంది. లేకపోతే అదొక రంగురాయి.
ఇంత ప్రాసెస్ ఉంది,
అంత ప్రాసెస్ ఉంటుంది. ఏ దేనికైనా అంతే. మీరు మెళ్ళో వేసుకునే లాకెట్కైనా అంతే. అంటే మనకు ఒక దేవుడి రూపంలో ఉండేటువంటిది ఏది పని చెయ్యాలన్నా సరే ఖచ్చితంగా ఈ ప్రాసెస్ ఫాలో కావాలి. అంటే మీరు ఆఫీసులో పెట్టుకునేటువంటి, షాపులో పెట్టుకునేటువంటి, నేను ఇంత పెద్ద తాబేలు బొమ్మ తెచ్చి పెట్టుకున్నాను అంటే బొమ్మే అది. దానికి అదంత యాక్టివ్గా పని చేయాలి అంటే దానికి తగ్గట్టుగా ప్రాణప్రతిష్ఠ చేయాలి, దానికి తగ్గట్టుగా జపం చేయాలి. అంటే ఇంకా సింపుల్గా చెప్పాలి అంటే చిన్నపిల్లోడిని హోటల్కి తీసుకెళ్ళినప్పుడు వాడికి ఒక గ్లాసుడు బూస్ట్ పాలు, హార్లిక్స్ పాలు తాగిస్తే సరిపోతుంది.
పదేళ్ళు వచ్చిన తర్వాత వాడికి పాలు సరిపోతాయా?
సరిపోవు.
సరిపోవు కదా. వాడికి ఏం చేయాలి? వాడికి స్నాక్స్, వాడికి పక్కన ఉండేటువంటి డిషెస్ ఎక్కువ కావాలి మెయిన్ ఫుడ్ కంటే కూడా.
ఉమ్.
అదే పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వచ్చిన వాడికి స్నా పాలు కావాలి, స్నాక్స్ కావాలి, మెయిన్ డిషెస్ కూడా కావాలి.
అన్నీ కావాలి. ఆకలిని బట్టి. ఉమ్.
వాడికి ఆకారాన్ని బట్టి, వాడి వయసుని బట్టి.
ఉమ్. ఉమ్.
అలాగే ముప్పై ఏళ్ళు వచ్చే వరకు వీటన్నిటితో పాటు ఇంకేమైనా సైడ్ డిషెస్ ఉంటే అవి కూడా కావాలి.
<laughs> అవును.
అలాగే సైజు పెరుగుతున్న కొద్దీ, విగ్రహం యొక్క సైజు పెరుగుతున్న కొద్దీ, బొమ్మ యొక్క సైజు పెరుగుతున్న కొద్దీ సంఖ్య పెరుగు పెరుగుతూ ఉంటుంది, దానికి చేసేటువంటి ప్రక్రియ పెరుగుతూ ఉంటుంది, దానికి చేయవలసినటువంటి మంత్ర సంఖ్య కూడా పెరుగుతూ ఉంటుంది, దానికి చేయవలసినటువంటి పరిహారం కూడా అంతే పెరుగుతూ ఉంటుంది.
ఉమ్.
అప్పుడే ఫలితం ఉంటుంది.
ఓకే.
లేకపోతే బొమ్మను తెచ్చిపెట్టుకుంటే మాత్రాన మన తలరాత అనేటువంటిది మారదు.
ఉమ్. ఏం మారదు.
డబ్బు రావాలి అంటే నా జాతకంలో డబ్బు వచ్చే యోగం ఉందా లేదా అనేది పరిశీలన చేసుకోండి.
తెలుసుకో.
డబ్బు రాకపోతే ఒకవేళ వచ్చేది ఉంటే ఎవరు ఆపుతున్నారు, ఏ గ్రహం అడ్డుపడుతున్నాడని గమనించుకోండి.
ఉమ్.
గమనించుకున్న తర్వాత ఆ గ్రహానికి శాంతి చేయండి. గ్రహశాంతి అంటే గ్రహాన్ని పూజ చేయకండి, గ్రహ అధిదేవతలకి ఎవరైతే గ్రహాన్ని రూల్ చేస్తున్నారో ఆయనకి పూజ చేయండి, గ్రహాలకి పూజ చేయకండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలా చేస్తే మనకు ఇంట్లోకి వ్యాపారంలోకి డబ్బులు చేరుతాయి. కానీ లేకపోతే ఓ తాబేలు బొమ్మ పెట్టుకున్నంత మాత్రాన, ఇంకేదో మనీ ప్లాంట్ పెట్టుకున్నంత మాత్రాన, లేదా ఒక కన్ను దృష్టి గణపతి అనేటువంటి యంత్రాలు ఇవాళ రేపు పూజాస్థలంలో విపరీతంగా అమ్ముతున్నారు, యంత్రాలు కూడా అమ్మేస్తున్నారు, అలా తెచ్చి పెట్టేసుకుంటున్నారు.
ఉమ్. ఉమ్. అవును. అవును.
అవన్నీ కేవలము పేపర్లు పెట్టుకోవడము, రాగి ముక్కలు పెట్టుకోవడము, బొమ్మలు పెట్టుకోవడమే తప్ప ప్రాణం లేనటువంటిది ఏది ఇంట్లో ఉన్నా వ్యాపార స్థానంలో ఉన్నా అది నిష్ప్రయోజనమే.
అపోహ మాత్రమే. ఉమ్. ఉమ్.
కానీ దానివల్ల మనకు రూపాయి ప్రయోజనం కూడా జరగదు. అటువంటివన్నీ కూడా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నా సరే చేయకండి.
ఉమ్.
ఇటువంటి ఎవరైనా చెప్పినా సరే దయచేసి నమ్మకండి. అంటే దీనివల్ల ప్రయోజనం ఉండదు, మన డబ్బులు వేస్ట్, మన టైం వేస్ట్, మన ఆశ వేస్ట్, మన Effort waste.
నమ్మకం. అవును. అవును. ఉమ్. ఉమ్. Waste.
కాబట్టి ఇటువంటి వాటి జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది.
ఉమ్. కష్టపడాలి అనే ఆలోచన మనకు ముందు వస్తే చక్కగా కష్టపడి సంపాదించుకుంటాం. ఇంకా ఏమైనా ప్రాబ్లం ఉంటే జాతకం చూపించుకుని దానికి తగ్గ రెమెడీస్ చేసుకుంటే
అది ఫస్ట్ ఫస్ట్ది ఏంటంటే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మన జాతకాన్ని ఒకసారి డయాగ్నోస్ చేసుకొని, నేను ఎదగాలనుకుంటున్నాను, నేను పలానా పని చేద్దాం అనుకుంటున్నాను, నేను పలానా పని చేయవచ్చునా లేదా అనేటువంటిది ఒకసారి కనుక్కొని ఏ దారిలో వెళ్ళొచ్చు.
చేయించు. ఉమ్. ఉమ్. ఏ దారిలో వెళ్ళొచ్చు, వెళ్ళకూడదు.
ఒక అతను నేను మటన్ వ్యాపారం చేస్తానండి, చేయవచ్చునా అన్నాడు.
ఉమ్.
నీ కర్మ బాబు అన్నాను.
ఉమ్. ఉమ్.
నీకు శని బాగలేడు నాయన, శనికి మాంసం తినేవాళ్ళు అంటేనే ఇష్టం ఉండదు, మరి నువ్వు మాంసం అమ్ముతానంటున్నావు, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకో అని చెప్పాను.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు అదే వచ్చు, అదే వచ్చు అనుకుంటే అదే వచ్చు, అది రాకుండా నేను ఇంకోటి బయటకు వచ్చి పని చేస్తానని ఆలోచించి చూడు.
ఉమ్. అంటే కలిసి రావట్లేదు కలిసి రావట్లేదు అంటారు కష్టపడిన. అంటే మనకి ఏది కలిసి వస్తుందో కూడా ముందు తెలుసుకుంటే మంచిది.
నేను అంటే మీ మీ ఇష్టం వేరు.
ఉమ్.
ఇప్పుడు ఇది ఎలా అంటే వ్యాపారము అనేటువంటిది ఎలా అంటే మనకు మన జీవితాంతము మనము మనకు కావలసినటువంటి సంపదనంతా ఇచ్చేటువంటిది వ్యాపారం, ఉద్యోగమైన వ్యాపారమైన.
అవును. అవును.
సో దీంట్లో నే నాకు ఏది చేస్తే బాగుంటుంది, ఇది జీవితాంతం ఉండాలి.
ఉమ్.
కాబట్టి పెళ్ళి ఇవన్నీ చేసుకోవాలి అంటే జీవితాంతం నాతో కలిసి ఉండేవాళ్ళని చేసుకోవాలి.
ఉమ్. అవును.
అంటే జీవితాంతం కలిసి ఉండేవాళ్ళని చేసుకోవాలి అంటే తన అభిప్రాయాలు నా అభిప్రాయాలు ఇద్దరివి కలవాలి.
ఉమ్.
కలిసాయా లేదా అనేటువంటిది ఎప్పుడు తెలుస్తుంది?
జాతకం.
కూర్చొని మాట్లాడుకుంటే తెలుస్తుంది.
ఉమ్.
అలాగే రేపు నేను చేసేటువంటి వ్యాపారం కూడా నాకు కలిసి వస్తుందా లేదా అనేటువంటి నేను తెలుసుకున్న తర్వాతనే ఆ వ్యాపారం చేయాలి.
ఉమ్.
కలిసి వస్తుందా లేదా తెలియకుండా కనుక్కొని జీవిత భాగస్వామిని తెచ్చుకొని జీవితాంతం బాధపడడం కంటే కలిసి వచ్చే భాగస్వామిని తెచ్చుకొని జీవితాంతం ఆనందంగా ఉండొచ్చు కదా.
ఉమ్. అవును.
అలాగే కలిసి వచ్చేటువంటి వ్యాపారం చేసుకుంటే జీవితాంతం ఆనందంగా ఉండవచ్చు.
అవును.
ఒకవేళ కలిసి రాకపోతే నాకు అదే వ్యాపారం ఇష్టం ఉందనుకోండి, మరి నీకు కలిసి వచ్చేటట్టుగా చేయాలి అంటే నీకు గ్రహ దోషాలు ఏవైనా ఉంటే వాటికి ప్రాయశ్చిత్తం చేసి పరిహారం చేసుకుంటే ముందుకు వెళ్ళవచ్చు.
ఉమ్. ఉమ్. పరిష్కారం. అవును.
అంటే ప్రతిదానికి రెమెడీ ఉంటుంది, ప్రతి జబ్బుకి మందు ఉన్నట్టే ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
కానీ ముందేంటంటే తెలుసుకోవాలి, కనుక్కోవాలి అనేటువంటి బుద్ధి మనకి, ఆలోచన మనకి రావాలి.
ఆలోచన రావాలి. ఉమ్. అది రాకే ప్రాబ్లమ్స్ అన్నీ.
ఉన్నప్పుడే అది రాకనే ప్రాబ్లమ్స్ అండి, అది తెలుసుకోవాలన్న ఆసక్తి లేకనే ప్రాబ్లమ్స్ అండి.
ఉమ్. ఉమ్. ఈ స్ట్రగుల్స్ ఇవన్నీ దాని వల్లనే.
కరెక్ట్.
ఉమ్. బాగా చెప్పారు గురూజీ, నమస్తే.
నమస్తే.